హాయ్ అందరికీ నమస్తే, welcome to tasty village వంటలు. నేను ఇవాళ మీకు మంచి కూర చూపిస్తున్నాను. అదేంటో చూస్తేనే అర్థమైపోతుందా మీకు? అదేనండి, ఎండ్రకాయలతో ఫ్రై అన్నమాట. పీతల కూర అంటారు కూడా కొందరు. ఈ ఫ్రైని ఏ విధంగా చేయాలో చూపించేస్తాను. ఇది నాకు మా పాపకి చాలా చాలా ఇష్టం అండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, రైస్ కాంబినేషన్తో. అలాగే రసం పెట్టుకొని ఇలా సైడ్ డిష్గా కూడా అలా నంచుకుంటూ తినేయచ్చండి. దాన్ని ఏ విధంగా చేయాలో చూపించేస్తాను. మాకు ఇంటి ముందుకు అమ్మడానికి వచ్చాయన్నమాట. ఈవిడ దగ్గర తీసుకుంటూ ఉంటాను ఎప్పుడు రెగ్యులర్గా. ఇంటి ముందుకు వచ్చి అమ్ముతూ ఉంటారు. ఇవిను ఎండ్రకాయలు, ఇంకేదో చేపలు వచ్చి చంద్రికలు అంట. ఆ చంద్రికలు అని వాటిని ఎప్పుడో చూశాను. ఇదే ఫస్ట్ టైం డైరెక్ట్గా చూడడం కూడా. వాటిని బేరం ఆడుతుంది మా నానమ్మ. ఆ చంద్రికలు చేపలు చూపించట్లేదే కానీ ఎండ్రకాయలు అవి కలిపి తీసుకున్నాం కదా, రెండింటికి కలిపి ఎంతో మాట్లాడుతుంది, మూడు వందలు అంట. ఎండ్రకాయలు వచ్చి యాభై రూపాయలకేమో ఇచ్చిపోయింది. అవి కూడా ఇంకా తగ్గించాలని మా నాన్నమ్మ బేరం ఆడుతూ ఉండింది. ఇదిగోండి, ఎండ్రకాయలు నాకు చేయడం చేత కాదనమాట. అందుకని మా బంధువులు వాళ్ళని అడిగితే తీసుకొచ్చి చేశారన్నమాట. చూడండి, శుభ్రంగా చేసేసి అలా పెట్టేసి వెళ్ళింది తను. ఎండ్రకాయలు అనేవి శుభ్రం చేయడం అనే వీడియోని ఇంకోసారి అప్లోడ్ చేస్తాను, చూడండి ఏ విధంగా శుభ్రం చేయాలో. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండి. సాల్ట్ అనేది ఎక్కువ పట్టదు. దాంట్లో వేసేసుకొని కొంచెం ఉడికించుకోవాలన్నమాట. మనం ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికిపోతుంది. మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోవాలన్నమాట. మీకు గ్రేవీ కావాలంటే కూడా కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని ఉంచుకోండి. ఏడెనిమిది నిమిషాల్లో, ఓ పది నిమిషాలు పడుతుందండి. ఏడెనిమిది నిమిషాల నుంచి పది నిమిషాలు అనుకోండి. ఉడుకుతూ ఉండగా ఈ లోపల నేను వేరే బాండలు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను తగినంత. దాంట్లో ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. బాగా ఫ్రై చేసుకుందాము. ఏ కూర అయినా సరే ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అయితేనే రుచిగా ఉంటుందండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి చూసుకొని. ఆల్రెడీ ఎండ్రకాయలు ఉడికించుకోవడానికి కొంచెం వేసుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకుందామండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ టమాటాలు, ఎక్కువ టమాటా, ఎక్కువ ఉల్లిపాయలు అట్లా వేసుకోవచ్చండి. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. బాగా ఫ్రై అవ్వాలండి, అది మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పసుపు వేసుకోవాలి. కారం కూడా వీటికి ఎక్కువ పట్టదండి. ఎక్కువ వేసేస్తే చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోవాలి కారపొడి అనేది. అది కూడా నూనెలో వేగితే పసుపు కారం అనేది కూర ఏ కూరలో కూడా నూనెలో వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది అనమాట కూరకి. కరివేపాకు వేసుకుంటున్నాను. మసాలా అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్నాం కదండి, పక్కన స్టవ్ మీద కాసిని నీళ్ళు ఉండంగా అప్పుడు తీసేసుకుని దీంట్లో వేసుకుంటున్నానండి.
చాలా వరకు ఉడికిపోయింది. అక్కడే ఓ పది నిమిషాల పాటు, ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు అయిందండి. ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు దంచిపెట్టుకుని ఇంట్లో చేసుకున్నదైనా సరే చేసి వేసుకోండి. నాకు టైం కుదరక పాపతోని నేను కొనుక్కొని వేసుకుంటున్నాను. అది బాగా పట్టిన తర్వాత గరం మసాలా బాగా కలర్ వచ్చేసింది, చాలా బాగుంటుందండి. చివరిగా కొత్తిమీర చల్లేసుకోవడమేనండి. రసం పెట్టుకొని పచ్చడి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మే నేను మా పాప అయితే ఉట్టిగానే తినేసాము అంతా కూడాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. మా అలాంటి చిన్న ఛానల్స్ కూడా సపోర్ట్ చేస్తారనే భావిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you.